ఏపీలో విచిత్రమైన బ్రాండ్లు ఎందుకున్నాయి అని జగన్ ఒక క్వశ్చన్ రైజ్ చేశారు.
అసలు ఈ బ్రాండ్ ఎప్పుడైనా చూసినారా మీరు? సుమో అంట, కేరళ మాల్ట్ అంట ఎప్పుడైనా చూసినారా? షార్ట్ విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? బెంగళూరు విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? మళ్ళీ పక్కనే బాగుంటుందని మళ్ళీ బెంగళూరు బ్రాంది ఎప్పుడైనా చూసినారా?
ఆ ప్రశ్నకి ఆంధ్రజ్యోతి సమాధానం చూడండి. అవన్నీ ప్రఖ్యాత కంపెనీల ఉత్పత్తులే అని ఆంధ్రజ్యోతి చెప్తోంది. అంతేగాని ఆ బ్రాండ్లేవి అమ్మడం లేదు అని చెప్పలేదు. అలాగే ఆ బ్రాండ్లేవి చంద్రబాబు హయాంలో వచ్చినవి కాదు అని కూడా ఆంధ్రజ్యోతి చెప్పలా. అవన్నీ ప్రఖ్యాత కంపెనీల ఉత్పత్తులే అని సమర్థించడానికి ట్రై చేసింది. అయితే ఇక్కడ కామన్ మ్యాన్ కి ఒక క్వశ్చన్ వస్తుంది, మద్యం తాగేవాడికైనా తాగిన వాడికైనా కానీ. అవన్నీ ప్రఖ్యాత కంపెనీలే తయారు చేస్తే మరి ఆ సోకాల్డ్ ప్రఖ్యాత కంపెనీలు సేమ్ బ్రాండ్లు హైదరాబాద్ లో ఎందుకు అమ్మట్లేదు, తెలంగాణలో ఎందుకు లేవు? అవే బ్రాండ్లు అవే చిత్ర విచిత్రమైన పేర్లు ఇటు చుట్టుపక్కల ఉండే కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఉన్నాయా? ఏపీలో మాత్రమే ఎందుకున్నాయి? అది కదా పాయింట్. సరిగ్గా ఆంధ్రజ్యోతి ఎప్పుడైనా సరే రంగంలోకి దిగితే అసలు ప్రశ్నలకి సమాధానాల సంగతేమో గానీ కొత్త ప్రశ్నలకి ఆస్కారం ఇవ్వడము, టీడీపీని చంద్రబాబుని డిఫెన్స్ లో నెట్టేయడము అనేది కనపడుతూ ఉంటుంది. మరి ఇంతకీ అమరావతిలో టెండర్ల ఎస్కలేషన్ కి సంబంధించిన గానీ ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి గానీ ప్రజల్లో జరుగుతున్న చర్చని ప్రస్తావిస్తూ జగన్ లేవనెత్తిన ప్రశ్నలకి కూటమి వైపు నుంచి ఎవరు సమాధానం చెప్తారు?